తెలుసుకోవాల్సిన ఒకటి ఉంది. హల్లెలూయా. నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. నువ్వు తెలుసుకోవాల్సింది ఒకటి ఉంది. యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వాక్యం చూడు. వారు వాడు ఆయన పాపియో కాడో నేను ఎరగను, ఒకటి మాత్రము నేను ఎరుగుదును, నేను గ్రుడ్డివాడినై ఉండి ఇప్పుడు చూచుచున్నాననెను. చప్పలు కొట్టు ఒకసారి, కొట్టు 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 కొట్టు. హల్లెలూయా. ఇక్కడ జరిగిన సంగతి ఏమిటంటే, ఒక ఊర్లో గుడ్డివాడు ఒకడు ఉన్నాడు. ఆ గుడ్డివాడు పాపం చిన్నప్పటి నుంచి పుట్టుతోనే పుట్టుకతోనే గుడ్డోడు, అడుక్కు తింటున్నాడు ఆ ఊర్లో. యేసు ప్రభు వారు ఆ త్రోవను వెళ్తున్నప్పుడు యేసు ప్రభు శిష్యులు అడిగారు, ప్రభువా మరి వాళ్ళు వీళ్ళు అంటుంటారు, ఈడు గుడ్డోడుగా పుట్టి పుట్టాడంటే ఈడు కానీ ఈ అమ్మా నాన్నగారు పాపం చేసి ఉండొచ్చు అనుకుంటుంటారు, అది ఏంటి విషయం అన్నాడు అన్నారు యేసు ప్రభు శిష్యులు. అరే పిచ్చోడా, ఈడు కాదు, ఈడు అమ్మా నాన్న కాదులే, దేవుని మహిమ కొరకు పుట్టాడులే గుడ్డోడు అన్నాడు యేసు ప్రభు వారు. ఎందుకంటే మిడిమిడికి మిడిమి జ్ఞా మిడిమిడి జ్ఞానం వల్ల అలా చెబుతుంటారు, ఇలా అమ్మా నాన్న పాపం చేసి ఈడు గుడ్డోడి పుట్టాడు, కుంటోడి పుట్టాడని. ఈ ఈ పనికి మాలిన మాటలు ఇవన్నీ. అట్లా ఎప్పుడు అనుకోకండి. ఎందుకంటే ప్రియులారా వినండి, ఆడు ఈడు పాపం చేశాడు అంటాడు, అసలు పుట్టుకతోనే గుడ్డోడు, ఈడు ఎప్పుడు వచ్చాడు, ఎప్పుడు పాపం చేశాడు, అంతకుముందు ఏమన్నా పుట్టాడు కుక్క పందే, ఏ ఈ పనికి మాలిన మాటలేంటి? అలా వద్దు, అలా అనుకోమాకండి, దేవుని మహిమ కొరకు పుట్టాడు అన్నాడు. అదేంటి దేవుని మహిమ కొరకు అంటే ఒక మాట మీరు వినండి. మనం త్రోవను వెళ్తున్నప్పుడు మనకు గుడ్డోళ్ళు కనపడతారు. గుడ్డోడు కనపడినప్పుడు మనకు టక్కున ఒక ఆలోచన వచ్చింది, దేవా నాకు రెండు కళ్ళు ఇచ్చావు స్తోత్రం నాయన అని చెప్తాడు, నిజమైన కృతజ్ఞత కలిగి. కుంటోడు ఎవడన్నా కనపడ్డాడు అనుకో, దేవా నాకు రెండు కాళ్ళు ఇచ్చావు స్తోత్రం నాయన అని చెప్తాం. పళ్ళు లేనటువంటి వాడు ఎవడన్నా కనపడ్డాడు అనుకో, స్తోత్రం నాయన నాకు పదహారు పళ్ళు, కింద పదహారు పైన పదహారు ముప్పై రెండు ఇచ్చావు స్తోత్రం అని చెబుతాం. లేదంటే ఆ లోపం ఉన్నటువంటి వాడు కనపడితే తప్ప మనకి ఆ దేవుణ్ణి మహిమపరచలేము. అందుకని మన కళ్ళ ముందు అప్పుడప్పుడు కుంటోలని, గుడ్డోలని, ఏమండి ఊచకాలు చేతు కలిగినటువంటి వాడిని, ఇప్పుడు ఒక్కొక్కరు జుట్టు పలసగా ఉంటుంది. ఈ జుట్టు పలసగా ఉన్నట్టు నాకేంటో జుట్టు పలసగా ఉందంటే అసలు పూర్తి గ్రౌండ్ లేనటువంటి వాడు కనపడతాడు. కానీ ఆహా అబ్బో వాడు ఆయనకంటే నాకే బెస్ట్ అనుకోవచ్చు. హల్లెలూయా. ఒక్కొక్క ఆయన గ్రౌండ్ మొత్తం ఖాళీ అయిపోయి ఇక్కడ పెంచుతాడు, ఇక్కడ ఫుల్ ఏడదాకా పెంచి దీన్ని ఇలా లాగుతాడు, నూనె పూసి ఇలా లాగుతాడు. లాగిన తర్వాత ఎందుకు ఆ తెప్పలంతా ఎందుకు ఇలా లాగి అంటిస్తాడా? అంటించిన తర్వాత మర్చిపోయి స్కూటర్ మీద దోలుతుంటాడు.
స్కూటర్ మీద వెళ్ళేటప్పుడు గాలి ఎదురవుతూ ఉంటుంది కదా, ఇది చూడండి ఎలా అయిపోయిద్దో, ఈ బట్టపుర్రు ఇలా వచ్చేసి ఇది ఏడా ఏడాడుతూ ఉంటుంది. అంత అవసరం ఏంటి నీకు? బట్టపుర్రు ఉంటే ఉండనే, మరి అయిపోయింది. అయినప్పుడు నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను, అర్థమవుతుందా? ఇదంతా పెంచి ఇలా లాగటం ఎందుకు, ఈ గోలంతా ఎందుకు? సరే నీకు అంతగా సిగ్గు అయిపోయి ఎండ వస్తుంది అనుకుంటే ఒక టోపీ పెట్టుకోరాదా? దీనికి ఆమదం పూసి ఇలా అంట అంటాడు. నాకు కొంతమంది చూసి విచిత్రం అనిపించింది, ఏమన్నా చూసేవాడు ఏమన్నా పిచ్చోడా, మనోడు ఎలా పెంచి ఇలా అంటించాడు అనుకోవట్లా. అసలు నువ్వే కావాలని ఇటు చూడండి నేను అంటించాను, నా వైపు చూడండి అని వాళ్ళకి రేపెడుతున్నావు. లేదంటే అసలు వానికి బట్టపుర్రు అనే సంగతి వాళ్ళకి గుర్తు కూడా రాదు, నువ్వే గుర్తు చేస్తున్నావు. నేను చాలాసార్లు విచిత్రంగా ఆలోచిస్తుంటాను, పడుకున్నప్పుడు సంగతి ఏంటి, ఆయన నిద్రపోతుంటాడు, ఇది వచ్చి దిండి కింద పడిద్ది, ఎంత ఘోరం. అందుకని కొన్ని కొన్ని పాపం తెలీదు, పాపం వాళ్ళకి అభిమానం అలా ఉండి అలా చేస్తుంటారు. నాకు ఎంటుకలు అలాంటి వాళ్ళు మన ముందు ఎందుకు వస్తాడంటే, దేవా నాకు మంచి ఎంటుకలు ఇచ్చినందుకు నీకు స్తోత్రం నాయనని, కానీ కటింగ్ ఇవ్వడానికి కాదు. అమ్మాయిల దగ్గరికి వెళ్ళి ఈ ఈ ఉంగరాల జుట్టు తిప్పి కటింగ్ ఇవ్వడానికి కాదు. జాగ్రత్త, పోతాయి, అదేదైనా పోద్ది. దేవుని నామ మహిమార్థమై ఈడు పుట్టాడంటే సరే, ఆడొచ్చాడు ఈ లోపల వచ్చారా ఇట్రా బాబు ఇట్రా అని ఉమ్మి ఆ నేల మీద ఊసి, ఎందుకంటే ఆడికి అలా ఏవిడన్నా కానీ ఏ మందన్నా పెడితే కానీ నాకు కళ్ళు వస్తేనే విశ్వాసం ఉంది. ఈడి విశ్వాసం అది, మాట చొప్పున స్వస్థ వచ్చిందని అనుకోడు. ఆహా ఆయన వాక్యం ద్వారా నాకు బాగుపడతాడని అనుకోడు. ఈడు ఈడు బలహీనత ఏమిటంటే ఏదో మందు పెట్టకుండా నా కళ్ళు ఎలా వస్తాయి అనుకునే మనసు. అందుకనే ఆయన ఉమ్మి తీసి ఆ బురద తీసి ఆడి ఆడి కళ్ళకు పూసిరాయి, ఆ శిలోహను కోనేట్లో కడుక్కొని రాపో నీ కళ్ళు వస్తాయి అన్నాడు. ఆహా ఏదో పూసాడు నాకు అనుకొని వెళ్ళి కడుక్కోవడానికి వెళ్ళాడు. కడుక్కున్న వెంటనే కళ్ళు వచ్చేసినాయి. కళ్ళు వచ్చిన తర్వాత అప్పుడు పోకయ్యారు మత పెద్దలంతా. ఏంట్రో కర్ర లేకుండా నడుస్తున్నాడు ఈడు, ఏయ్ నీ పేరు సిమియోనేనా? అవునండి సిమియోనే. ఏంటి కర్ర పడేసావు? కళ్ళు వచ్చింది కనుక కర్రతో నాకేం పని? కళ్ళా నీకా? ఎవరిచ్చారు? ఎలా వచ్చినాయి? యేసు ప్రభు. యేసు ప్రభువా? ఏది ఆ మరియ మార్తలో ఆ మరియ కొడుకా? ఏది ఆ వడ్రంగి వాడేనా? ఈ మాటలని నాకు అనవసరం. వడ్రంగి వాడు గిడ్రంగి వాడు అంటే నాకు మండిద్ది. ఆయన కళ్ళు ఇచ్చాడు, మీరేమన్నా అనుకోండి అన్నాడు. రేయ్ చెప్పిందని సమాధానం చెప్పు.
నువ్వు పుట్టుకతోనే గుడ్డోడు, ఆయన కళ్ళు ఎలా ఇస్తాడు? ఎవరో ఇచ్చుంటారులే, దేవుడు ఇచ్చాడు కదా. దేవుడే అయితేనే ఇస్తాడు, ఆయనే ఇచ్చాడు. సరే నాకు ఇదంతా తెలియదయ్యా, ఆయన ఇచ్చాడు నాకు కళ్ళు. ఒకడు అంటాడు, ఏయ్ ఈడు అసలు మన ఊరోడు కాదురా అన్నాడు. ఒకటే మాట, మనం రోజు చూసే గుడ్డోడు కాదు ఈడు అన్నాడు. ఆడి కళ్ళుండి కూడా గుడ్డోడు. అయితే వాళ్ళ అమ్మ నాన్న పిలిపించండి అన్నారు. వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. ఏమా మీ కొడుకేనా ఈడు? మా కొడుకేనయ్యా. ఇది గుడ్డోడేనా? గుడ్డోడుగానే పుట్టాడా నిజంగా? అయ్యా వాడు గుడ్డోడుగా పుట్టిన మాట వాస్తవం అయ్యా, వాడికి చిన్న పుట్టుతోని కళ్ళు. మరి వీడికి ఎలా కళ్ళు వచ్చినాయి అంటావు అన్నాడు వాళ్ళ అమ్మని. మమ్మల్ని అడుగుతారు ఏంటయ్యా, వాడికి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు ఉన్నాయి, పెద్దోడేగా, వాడు వయసు వచ్చినట్టే కదా, మమ్మల్ని అడిగి చస్తారే, మాకేం తెలుసు. కళ్ళు లేకుండా పుట్టిన మాట మాత్రం వాస్తవం అయ్యా. కళ్ళు ఎలా వచ్చినాయి వాడిని అడగండి, మమ్మల్ని అడిగితే మమ్మల్ని ఇరికించడానికా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఏయ్ నీ కళ్ళు ఎవరు ఇచ్చారా? ఏ మాటి మాటికి అడుగుతున్నారేంటి, మీరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోవాలనుకుంటున్నారా అన్నాడు వాడు. మామూలు పోడు కాదు వాడు, స్తోత్రం చెప్పాలి. మీరు కూడా యేసు ప్రభువుని నమ్ముకోవాలనుకుంటున్నారు కదా అన్నాడు. ఏయ్ మేము ఎందుకు నమ్ముకుంటామా యేసు ప్రభుని అన్నారు వాళ్ళు. అయితే మరి పొద్దుగుళ్ళు నన్ను ఎందుకు అడుగుతున్నారా అన్నాడు. ఎందుక? యేసు ప్రభు వారు, యేసు ప్రభు పాపి అని చెప్పరా? పాపి అయినటువంటి వాడు నీకు మనుషు మనుషుడు ఎలా నీకు కళ్ళు ఇస్తాడు? ఏయ్ నువ్వు వాడికన్నా ఇచ్చావా? మనం ఎట్టేస్తాం? దేవుడిస్తాడు కళ్ళు. దేవుడే కదా పుట్టుకతో ఉన్నటువంటి వాడిని కళ్ళు ఇస్తాడు. దేవుడు తప్ప ఏ మానవుడికి చేత కాదు కదా. నువ్వు పాపి అంటావేంటి? ఆయన పాపే పరిశుద్ధుడు నాకు అనవసరం. ఒకటి మాత్రం సత్యం, ఆయన లోకరక్షకుడు దేవుడు గనుక నా కళ్ళిచ్చాడు. అది నేను ఎరుగుదును, అది నాకు తెలిసింది. యేసుక్రీస్తు ద్వారా అది ఉందా ఇది ఉందా? ఏయ్ నేను తెలుసుకున్న సత్యం ఒకటే, యేసుక్రీస్తు నాకు కళ్ళు ఇచ్చాడు, నా కళ్ళు తెరిపించాడు, నా మనోనేత్రాలు వెలిగించాడు. ఆయనే రక్షకుడు. చప్పట్లు కొట్టు. నా మా కళ్ళకు పట్టిన పొరలు తెగిపోయినాయి.
సమరయులు, సుఖారన గ్రామస్తులు ఆమె చెప్పినప్పుడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి చూసి ఏమన్నారు తెలుసా? అమ్మాయి, ఇప్పుడు దాకా నువ్వు చెప్పిన మాటలను బట్టి ఇక్కడికి వచ్చాం. ఈ మహానుభావుడి దగ్గరికి వచ్చిన తర్వాత మాకు సంపూర్ణంగా అర్థమైంది ఏంటంటే ఈయనే లోకరక్షకుడిని తెలుసుకున్నాం అన్నాడు. క్రీస్తునందు ప్రియులారా, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ప్రేమామయుడు, నరకపాత్రులమైన మనలను నిత్య జీవానికి నడిపించడానికి వచ్చినటువంటి వారని నీకు తెలుసుకుంటే అదే ఆ తెలుసుకోవడమే నువ్వు జ్ఞానవంతుడివి. శాస్త్రవేత్తలు ఎరగనటువంటిది, లోక జ్ఞానులు ఎరగనటువంటి సత్యం యేసుక్రీస్తు రక్షకుడని, మోక్షానికి నడిపించేటువంటి వాడిని తెలుసుకుంటే అదే నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం. అంతే. బిగ్గరగా స్తోత్రం చెప్పండి.